Welcome to H Today. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం సారధి గ్రామ దేవత సంబరాలు ప్రారంభం. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి రాజాం గ్రామదేవత సంబరాలు జరుగుతున్నాయి. ఆదివారం దుర్గమ్మ ఘటమతో ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు నెల రోజుల పాటు జరగనున్నాయి. ప్రతి ఆది మంగళవారాల్లో దుర్గమ్మ, పురటల పొల్లమ్మ అమ్మవారు ఘటాలు తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తాయి. ఆదివారం ఉదయం 6:13 ముహూర్త సమయానికి కుమ్మరి వీధిలో గల అమ్మవారి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఘటం తిరువీధి ఉత్సవం ప్రారంభమవుతోంది. పెద్ద సేనాపతి అయిన దాసరి నారాయణరావు అమ్మవారి ఘటాలకు తొలి పూజ నిర్వహిస్తారు. అమ్మవారిని దర్శించుకునేందుకు అనేక ప్రాంతాల నుండి వేలాదిగా భక్తులు తరలివస్తారు. రెండేళ్లకు ఒకసారి జరిగే ఉత్సవానికి రాజాం నగరం పంచాయతీ పరిధిలో గల అన్ని వీధుల ప్రజలు భక్తి శ్రద్ధలతో ఘనంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఉత్సవ కమిటీ సభ్యులు పాలవలి శ్రీనివాసరావు, నల్ల శ్రీనివాసరావు, మిగతా సేనాపతులు ఘటం తిరిగేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మేళతాళాలు, బాజా భజంత్రీల నడుమ తిరువీధి ఉత్సవం ఘనంగా జరుగుతుంది. తిరువీధుల్లో ఘటం తిప్పేటప్పుడు ఆడవాళ్లు మురాటాలతో ఘటానికి స్వాగతం పలుకుతూ భక్తి శ్రద్ధలతో పూజిస్తారు.
అయిపోయినా అమ్మ పిండి పక్క తీయండి, కాలు పెట్టకండి.